శివాజీ విగ్రహం అనగానే నాకు ఈ మధ్య కాలంలో శివాజీ గురించి బాగా చదువుతున్నాను, నేను తెలుసుకుంటున్నాను. మూడు వందల తొంభై ఐదు సంవత్సరాల క్రితం పుట్టిన బిడ్డ, భారత జాతి గర్వించే బిడ్డ. మీకు మీకు తెలియదు ఆ చరిత్ర, మామూలుగా కాదు. ఆనాటి విదేశీ పాలకులు దండయాత్ర చేసి మన మహిళలను చెరబడితే, మన యువకుల్ని చంపేస్తే, మన దేవాలయాలను విధ్వంసం చేస్తే, ఇవాళ మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన స్త్రీల శీలాన్ని, ఈ మాతృభూమిని కాపాడడం కోసం పులిబిడ్డలా కొట్లాడిన మానవుడు శివాజీ. ఇవాళ ఆయన ఒక గొప్ప స్ఫూర్తి ప్రదాత. ఇక్కడ ఇక్కడనే శ్రీశైలంలో మీరు పోయిందో చూసినో లేదో కానీ శ్రీశైలంలో శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంటుంది. అక్కడ ఆ శివాజీ స్ఫూర్తి కేంద్రంలో తన జీవిత చరిత్ర అంతా రాసి ఉంటుంది ఆడ. అంటే ఇప్పటి తరం అది చదివితే రోమాలన్నీ లేచి నిలబడతాయి, గంత గొప్ప త్యాగశీలి. అన్నిటికీ మిక్కిలి ఆయన ఇచ్చిన సందేశం ఏంటంటే, సాహసానికి, కొట్లాటకి, గెలుపుకు ఆరు ఫీట్ల అవసరం లేదు, ఐదు ఫీట్ల బిడ్డ అయినా కొట్లాడతా అని చెప్పిన బిడ్డ కూడా శివాజీనే. మనిషి చిన్నగా, ధైర్యం పెద్దగా, ధైర్యం పెద్దది, గుండె పెద్దది. అందుకనే కొట్లాడగలిగిండు. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మొత్తం భారతదేశంలో
సామ్రాజ్య స్థాపనలో ఇవాళ ఇలా నిరసన మిత్రులు పనిలో మర్చిపోతాం. కానీ మూడు వందల తొంభై ఐదు సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఒక మానవుడు ఇవాళ భారత జాతిని జాతి తలుచుకున్నదంటే ఎంత గొప్ప మానవుడు అనుకోగలుగుతారు. ఎందుకని పొద్దున్న పోతాడు గెలుపాడు పొద్దున్న మాత్రమే మరణించి కూడా మరణించి కూడా తిరుస్థాయిలో ప్రగతిస్తున్నటువంటి మానవుడు ఉంటాడు. ఆ మహనీయులు ఈ ఇవాళ ఆయన విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకున్నాను. మీరు ఒక ఆమె కట్టుకున్నాను పెట్టుకుని ఆ మానవ విగ్రహాన్ని ఎందుకు పెట్టుకుంటాం? రేపు ప్రతి జయంతిని జరుపుకుంటాం మనం. ప్రతి జయంతి మరొకసారి శివాజీ మనకి
శివాజీ మనకు అందించిన స్ఫూర్తి, శివాజీ మనల్ని కాపాడి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి. మనం కూడా గ గల్లెగిరేసి మేము శివాజీ వారసులమని చెప్పుకునేటువంటి స్థాయిలో ఉండాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. అందుకే పెట్టుకున్నాం. ఈ శివాజీ మళ్ళీ వెంబడి పడ్డాడు, అన్న మా సమస్య సమస్య కొన్ని రోజులు వదిలిపెట్టరా అంటే నిన్ను ఎక్కడ వదిలిపెడతామా అని చెప్పి నా వెంబడి పడ్డారు. ఇక్కడ ఇరవై ఏడు కులాలు, దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు కులాలు ఉన్నాయి, ఇరవై ఆరు ఇరవై ఏడు కులాలు ఉన్నాయి. ఇక్కడ బీసీలుగా ఉన్నారు పాపం, అక్కడ లేరు. నేను ఎంబడి పడ్డా, పట్టుబడితే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గుర్తుపెట్టు శివాజీ, దేర్ హే మగర్ అంధేరా నహీ హే. ఆలస్యం అవుతుండొచ్చు కానీ పని పరిష్కారం కాకుండా అయితే ఉండదు.
ఢిల్లీలో కూడా మెల్లమెల్ల మెల్లమెల్లగా మెట్లెక్కుతానం, మెల్లమెల్లగా పరిచయాలు అవుతున్నాయి. వంద శాతం ఏదో ఒకనాడు అణగారిన వర్గాలకు, నోరు లేని వాళ్లకు, పేద వాళ్లకు మా సమస్య పరిష్కరించరా అని చెప్పి ఎదురు చూస్తున్న వాళ్ళకు నేనే లీడర్ను, నేనే లీడర్ను. తప్పకుండా నా బాధ్యత ఏందో, నా కర్తవ్యం ఏందో నాకు తెలుసు, తప్పకుండా చేసి పెడతా అని చెప్పి మీకు హామీ ఇచ్చినా అది నడుస్తాను. నేను ఢిల్లీకి తీసుకుపోయి వీళ్ళని కూర్చోబెట్టిన, ఇప్పటిదాకా మా బాయిసాబ్ ఇట్లా రాజేష్ ఇట్లా మాట్లాడినట్టుగా ఆ అధికారులతో మీటింగ్ పెట్టించిన, ఏముందో చూసుకోరు ఒకసారి మీరు అంటున్నారు. అంతకుముందు దరఖాస్తులు ఇచ్చి దండం పెట్టి ఆడ సంవత్సరాలు తిరిగిన వరకు కొన్ని కావు. ఢిల్లీలో మనకి పరిచయాలు తక్కువ ఉంటాయి కాబట్టి ఒకటి ఆ పని చేయించే బాధ్యత నాది, రెండు. మూడవది మళ్ళా ఇక అటుపోయి ఇటుపోయి సంఘం కూడా మళ్ళీ నా దగ్గర వచ్చింది. నేరెళ్ల భవనంకి ఎట్లా బాధ్యత అయిందో ఇప్పుడు అది కూడా నా దగ్గర వచ్చింది. వంద శాతం దాన్ని మళ్ళీ నిర్మాణం చేసుకునే ప్రయత్నం చేస్తా. అంటే మీతో నాకు ఇరవై ఏళ్ళ బంధం, ఇరవై ఇరవై మూడేళ్ళు నేను కొత్తగా ఈ ఊళ్ళలోకి వచ్చినాడు, నా ముక్కు ముఖం తెలియని నాడు ఈ పిల్లగాడు పాపం అనే ధోరణిలో ఉండే. కానీ ఇరవై ఐదేళ్లలో మీరు నన్ను ఎట్లా కాపాడుకున్నారు, ఎట్లా పెంచినరో నేను ఎరుగుతాను. నేను సరే ఒక్కొక్కసారి అవుతుంది, తప్పులు కూడా చే జరుగుతుంది, తెలియక జరుగుతుంది, తెలిసి జరుగుతుంది. కానీ ఏదేమైనా కూడా మీకు మాకున్నటువంటి బంధం చాలా గాఢమైన బంధం కాబట్టి ఈ నియోజకవర్గంలో మళ్ళీ మీ సమస్యలు మా వాళ్ళందరూ ఎదురు చూస్తాను, అటే పోతావా అటే పోతావా, పోతే ఎట్లా కొద్ది రోజులు ఆగరాదే అని చెప్తాను. మొన్ననే కదా ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు తిరుగుతుంది మీ గల్లీల చుట్టూ, మీ ఇళ్ళ చుట్టూ తిరుగుతుంది, మీ కష్టంలో సుఖంలో భాగం పంచుకుంటుంది. మరి అక్కడ కొత్తగా పోతుంది, మరి వాళ్ళు ఓటేసి గెలిపించి వాళ్ళ సా వాళ్ళకు కూడా ఇంత రుణం తీర్చుకోవాలి కదా అని చెప్పి అంటే అట్టెట్లా ఒక్కసారి కాగానే వెళ్ళిపోతావు, అటే వెళ్ళిపోతావా, వెళ్ళిపోను నేను, వెళ్ళిపోయాను మళ్ళీ వస్తానా? కానీ ఒక్కడు గుర్తుపెట్టుకొని మీ హుజురాబాద్, ఈ హుజురాబాద్ కొంత గొప్ప పేరుండను, సరే ఆ పేరు కొంచెం ఖరాబ్ అయిందా ఉన్నా నాకు తెలియదు, కానీ ఇందులో మళ్ళీ దీని పేరు నిలబెట్టే ప్రయత్నం చేసుకుందాం. నేను అట్లా బెంగళూరుకు సుమ ఎక్కడ పోతాం, ఢిల్లీకి రాజైనా తల్లికి మాత్రం కొడుకే, గుర్తుపెట్టుకోండి. మూలాలు మర్చిపోవద్దు. ఇది అన్నం పెట్టింది, ఇది పెంచింది, ఇది సమాజానికి పరిచయం చేసిన గడ్డ కాబట్టి నేను చెప్పుకోను ఎక్కువ తక్కువ, కానీ ఇది మరి చెప్పుకుంటాను. కానీ ఇవాళ హుజురాబాద్ కీర్తి పతాక ఎంత గొప్పగా ఉండనో నాకు తెలుసు. అది ఇవాళ ఏం డిస్కస్ చేస్తుందో కూడా నాకు నేను చూస్తున్నా. కానీ మళ్ళీ ఆ హుజురాబాద్ గొప్పతనాన్ని, హుజురాబాద్ ప్రజల చైతన్యాన్ని, హుజురాబాద్ ప్రజల యొక్క ఆ గ్లోరీని మళ్ళీ నిలిపే ప్రయత్నం తప్పకుండా చేస్తా. మీరు మీ అందరికీ నేను పరిపరి విధాల మళ్ళీ మళ్ళీ వస్తే ఎప్పుడన్నా వచ్చి మళ్ళీ కమలాపూర్లో ఎక్కడో పెద్ద మీటింగ్ పెట్టుకుందామని చెప్పి మనవి చేస్తూ ఇవాళ మీ అందరి ఇస్తా ఉండు, మళ్ళా చిన్నాడు ఉంటారా తిరుపతిలో? అటే ఉంటారా? తీసుకపోనా మళ్ళీ ఆనందం తీసుకపోతుండు. లక్ష్మణరావు కళ్యాణ్ వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ ఏదో అటు ఇటు పోతారు, ఆగమవుతారు వీళ్ళందరి. మళ్ళా ఏ హుజురాబాద్ ఏ హుజురాబాద్ ఇరవై ఒక్కట్లో ఎంత కష్టపెట్టిందో మనం చూసింది. కష్టంలో ఆదుకున్న గడ్డ ఇది, కష్టంలో ఆదుకున్న గడ్డ. కానీ ఎక్కడికో కన్నీళ్ళ కరిగిపోతుంది కదా మన ఆడబిడ్డలు, టక్కన కరిగిపోతుంది. కరిగిపోయింది ఎక్కడో మోసపోయింది. ఇక గతం గత తప్పకుండా మనం మళ్ళీ ఇక్కడ ఈ హుజురాబాద్ను అప్పుడు మనం ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు దేనికి కొదవలేకుండే, ఏదన్నా చేసుకోగలిగినాం. ఆరోగ్య మంత్రి ఉన్నప్పుడేమో అన్నా చచ్చిపోతానే అంటే నేను ఉన్నా అని చెప్పేది అనేక మందికి ఇక్కడ కాపాడుకున్నాం మనం. తప్పకుండా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడైనా మళ్ళీ మీకు అన్ని పాత పద్ధతి ఎట్లా ఉంటుందో అదే పద్ధతిలో పనిచేయించగలిగే శక్తి ఉంటుంది సాంబారావు. మళ్ళీ ఎప్పుడు అదైనా కూడా మన మీ దగ్గరికి వస్తా అని చెప్పి మీకు మనవి చేస్తూ మీ అందరి శుభాకాంక్షలు తెలిసి సెలవు తీసుకుంటాం.